హాయ్ అండి, ఇప్పుడైతే పని మీద అయితే బ్యాంక్కి వెళ్తున్నాం. ఫుల్గా వర్షం పడుతుంది మార్నింగ్ నుంచి కూడా. నిన్నైతే వెళ్ళాం కానీ పూర్తిగా పని వల్ల ఆఫ్ అయిపోయింది అనమాట. మొన్న ఇప్పుడైతే మొత్తం పూర్తి చేసుకుని రావాలి ఇప్పుడైతే కనుక. అందుకే ఇంత వర్షంలో కూడా మేమైతే వెళ్తున్నామండి. మెయిన్ రోడ్ అయితే చాలా ఖాళీ ఉండదు అనుకుంటున్నాను, ఎందుకంటే ఇవాళ అయితే రేపు వినాయక చవితి కాబట్టి పత్తులు గట్ట అమ్ముతారు. ఇంకా బ్యాంక్ దగ్గరికి అయితే వచ్చాము. పని కూడా పూర్తి చేసుకొని గోదావరి గట్టు నుంచి వెళ్దాం, గోదావరి ఎలా వస్తుందో చూద్దామని చెప్పేసి ఇలా వస్తున్నాం అన్నమాట అండి. ఇక్కడికి వస్తే ఇక్కడైతే కనుక ఈగలు తోలేసుకుంటున్నారు. ఖాళీ ఖాళీగా ఉందండి. మార్నింగ్ నుంచి ఫుల్గా వర్షం వస్తుందన్నమాట. అసలు జనాలు కూడా ఎవ్వరు లేరు, కొనుక్కునే వారు కూడా అండి. ఇక అందరూ పత్రులు పువ్వులు అన్నీ పెట్టుకున్నారన్నమాట. మేమైతే కొనుక్కోలేదు. గోదావరి మాత్రం ఫుల్గా వస్తుందన్నమాట. వర్షం కూడా ఫుల్గా పడుతుంది. వర్షంలో ఇలా గొడుగేసి తిరుగుతుంటే భలే హ్యాపీగా ఉందన్నమాట. ఇంకా వినాయక చవితి కదా, నేను ఎంతో ఖాళీగా ఉండ చాలా రష్గా ఉంటుంది అనుకున్నాను, బిజీగా ఉంటుందండి మ్యాక్సిమం అయితే కనుక. ఈ సంవత్సరం వినాయక చవితి ఇలా ఉంది, ఎందుకంటే ముందు రోజే వర్షం పడుతుంది కాబట్టి కొనుక్కుంటే వాళ్ళు చాలా ఇబ్బంది, అలాగే అమ్ముకుంటే వాళ్ళు కూడా సేల్ కావు. కానీ ఈ మధ్యకాలంలో రేట్లు కూడా ఎక్కువ అమ్మేస్తున్నారు, చాలా దారుణంగా ఉంటున్నాయండి. మామిడాకులు కొనుక్కోవాలంటే 50 రూపాయలు అంటే మొన్న అయితే వరలక్ష్మి కొన్నప్పుడు అయితే ఆశ్చర్యపోయాను. మీకు కూడా ఇలాగే ఉన్నాయి రేట్లు. Okay, bye bye.